బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చిందని తెలుసుకొని బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. బాలకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఆయన చేస్తున్నటువంటి సేవలు ఎన్ని ఉన్నాయో అసలు మనం లెక్కల్లో తేల్చలేం. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన మాత్రం 6 పదుల వయసు దాటిన రెట్టింపు ఉత్సాహంతో ఇప్పటికీ కూడా రెస్ట్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. రాజకీయాల్లోనూ బాలయ్య తన తండ్రి బాటలో నడిచారు. హిందూపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నారు. ప్రజల సమస్యలపై చురుకుగా స్పందిస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుంటున్నారు. అలానే తన తల్లి బసవతారకం స్మారకంగా స్థాపించినటువంటి Basavatarakam Indo American cancer hospital ద్వారా కూడా క్యాన్సర్ బాధితులకు నాణ్యమైన వైద్య సేవలను అందజేస్తున్నారు. అనేక మంది రోగాలకు తన వంతు సహాయం అందజేస్తూ ఉన్నారు. ఇలా వివిధ రంగాల్లో ఆయన విశిష్ట సేవలకు గౌరవంగా కేంద్ర ప్రభుత్వం ఆయన్ను పద్మభూషణ్తో సత్కరించింది. ఇకపోతే నందమూరి బాలకృష్ణ గారు రాష్ట్రపతి భవనంలో ఎంతో అద్భుతంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా సోమవారం రోజున పద్మభూషణ్ అవార్డుని అందుకున్నారు. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నేరుగా బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారట. ఇక ఆయన బాలకృష్ణ గారితో మాట్లాడుతూ, మీ యొక్క విశిష్ట సేవలు అలాగే మీ యొక్క అద్భుతమైన గౌరవప్రదమైన ఆలోచనలకు గాను మీకు ఇలాంటి యొక్క పద్మభూషణ్ అవార్డు రావడం చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. భారతదేశంలోనే 3వ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ అవార్డు మీకు రావడం నన్ను ఎంతగానో సంతోషానికి గురి చేస్తుంది. మీరు చేస్తున్నటువంటి సేవలు, మీ మంచి మనసు ఇందుకు నిదర్శనం. ఇలాంటి అవార్డులను మీరు మరెన్నో అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు బాలకృష్ణ గారితో చెప్పుకొచ్చారట. దీంతో బాలకృష్ణ గారు సైతం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ, ఇవన్నీ కూడా నన్ను ఇంకెంతగానో ఉత్సాహంతో ముందుకు నడిపేలా చేస్తాయంటూ ఆనందాలు వ్యక్తపరిచారట. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.